హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కాకపోతే బాగా రొంప పట్టేసింది నాకు. సో వాయిస్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. మా ఆయన అయితే నేను మార్నింగ్ లేవకుండానే వచ్చేసారండి. ఆయన వచ్చి నన్ను ఈరోజు పిల్లలకి స్కూల్ లేదా, ఇంకా లేవలేదు అన్నారు. అప్పటికి టైం అయితే పావుతక్కువ ఏడు అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. త్వరగా వంట పూర్తి చేసేసి పిల్లలకి బాక్సులు పెట్టేసి స్కూల్కి పంపించేశాను. వాళ్ళు టిఫిన్ కూడా ఏమీ తినలేదండి. పాలు తాగేసి వాళ్ళ డాడీ కప్ కేక్స్ తీసుకొచ్చారు. ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్ అంట, కేక్స్ తెచ్చుకోమన్నారంట టీచర్సు. అందుకనేసి ఆ కప్ కేక్స్ పట్టుకుని వెళ్ళిపోయారనమాట. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత మాకు బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా అయితే చేసుకున్నామండి. ఇక మేము ఉప్మా అయితే తినేసాము. ఇక మా హస్బెండ్ వచ్చారు కదా, అందుకనేసి తమ్ముడు అక్కడ నేను ఇంటికి వెళ్ళిపోతాను అక్క, మళ్ళీ బావ ఊరు వెళ్ళినప్పుడు వస్తాను అని చెప్పి మా తమ్ముడు అయితే బయలుదేరిపోయాడండి. మళ్ళీ వస్తాడు ఒక 2-3 డేస్లోని. బాగా ఆయాసం వస్తుందండి, మాట్లాడలేకపోతున్నాను. సో ఇక ఈరోజు వ్లాగ్ కూడా పెద్దది షూట్ చేయలేదనమాట. ఇక మా తమ్ముడిని మా హస్బెండ్ వాళ్ళ కాలేజ్ దగ్గర దింపేసి వస్తాను అనేసి తీసుకెళ్తున్నారు.
తమ్ముడైతే వెళ్ళిపోయాడండి. మా హస్బెండ్ వచ్చేసారు కదా, మళ్ళీ మా ఆయన ఊరు వెళ్ళినప్పుడు తమ్ముడు వస్తాడు. అయితే ఇంకోటి మా ఆయన వచ్చేసారు, మేము టిఫిన్ కూడా తినేసాము. సో మా ఆయన పిల్లల కోసము చాలా కొనుక్కొని తీసుకొచ్చారు. ఏమేమి తీసుకొచ్చారు అనేది చూపిస్తాను. ఒక చిన్న ఫ్రూట్ షాప్ పెట్టేసుకోవచ్చు, అన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చారు పిల్లల కోసము. ఇంకోండి ఇవి ఓపెన్ చేయి. పిల్లల కోసము మిర్చి కారపూస ఏంటండి, ఇది లూజు ఇలా తీసుకొచ్చారు. మరమరాలు చాలా చీప్ అంటండి.
చాలా చీప్.
ఎంత?
3 తవ్వలు 20 రూపాయలు.
3 తవలు 20 రూపాయలు అంటండి. ఇంకా ఇదిగోండి పిల్లల కోసము జామకాయలు, యాపిల్స్, దానిమ్మ చాలా అసలు 4 కవర్లు తెచ్చారా? మొత్తం 4 కవర్లు తీసుకొచ్చారండి. అండ్ ఇవేంటి శ్రీవారు?
గుంతకల్లు కాజా, కాకినాడ కాజా,
ఇది గుంతకల్లు కాజా అంటండి. కాకినాడ కాజా లాగా గుంతకల్లు కాజా అంట.
Flower shape.
Flower shape మళ్ళీని.
మంది మామూలు ఇలా ఉంటుంది కదా, నిలువుగా ఉంటుంది కదా షేపు, ఇది ఫ్లవర్ షేప్లో ఉంటుంది.
అవును, తాపేశ్వరంలో కూడా కాజా బాగానే ఉంటుంది.
అది కూడా ఇలాగ మడత కాదు, ఇలా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, Flower shape.
అవునవును, ఇది మాత్రం ఫ్లవర్ షేపా? ఒకవేళ ఇది ఫ్లవర్ అనేమో, కాజా కాదేమో దీని పేరు.
కాజేనంట
గుంతకల్లు కాజా. ఇంకా ఇంకేం తెచ్చా బిడ్డలకి?
అంతే.
ఇవి తీసుకొచ్చావా? సో చాలా తీసుకొచ్చారండి. ఇవన్నీ నేను ప్లేట్లో సర్ది మీకు చూపిస్తాను.
జామకాయలు తీసుకొచ్చారండి. ఇంకా ఏమో దానిమ్మలు, యాపిల్స్ అన్నీ తీసుకొచ్చారు. హైదరాబాద్తో కంపేర్ చేస్తే గుంతకల్లులో ఫ్రూట్స్ రేట్స్ తక్కువ ఉన్నాయంటండి. ఇక ఈ సంవత్సరానికి సరిపడా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారు. అంటే ఈ సంవత్సరం ఇక ఒక 15 డేస్లో కంప్లీట్ అయిపోతుంది కదండి. సో ఈ సంవత్సరానికి ఇవే లాస్ట్ ఫ్రూట్స్ అని మా హస్బెండ్ నాతో అంటున్నారు అనమాట. ఫస్ట్ నాకు అసలు బుర్ర ఎలగలేదు, ఏంటి సంవత్సరానికి ఈ ఫ్రూట్సా ఇంకా కొనవా అంటే ఇంకెంత ఈ సంవత్సరం 10-15 రోజుల్లో అయిపోతుంది కదా అనేసి అన్నారండి.
ఇక ఈ సంవత్సరానికి ఇవే లాస్ట్ ఫ్రూట్స్. చాలా తెచ్చేసారు ఫ్రూట్స్ అయితేని. ఇంకా అవన్నీ నేను ప్లేట్లో అయితే పెడుతున్నానండి. అండ్ తర్వాత ఈరోజు వీడియో పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తానని పెట్టాను కదా, దానికి ఒక మంచి కామెంట్ వచ్చిందండి. ఈ కామెంట్ నన్ను చాలా చాలా హ్యాపీ చేసింది. హనీ అని ఒక అమ్మాయి, తను స్టూడెంట్ అంట. వ్లాగ్స్ అవి ఎక్కువగా చూడదంట, ఏదైనా యూజ్ ఉన్నదే చూస్తానక్క నేను. అలాంటిది ఆడిట్ దివాస్ వీడియో తనకి సజెషన్ వెళ్ళిందంటండి. ఆ వీడియో అయితే చూసిందంట. అప్పటి నుంచి తనకి నేను చాలా బాగా నచ్చేస్తున్నానంట. మీ ఇంట్లో ఏమని చెప్పారంటే, ఉన్నది ఉన్నట్టు ఎంత జెన్యూన్గా చెప్తావక్క నువ్వు, నాకు అది చాలా బాగా నచ్చింది, నీ వ్లాగ్స్ నుంచి ఏదో ఒక విషయాన్ని అమ్మాయిలు నేర్చుకోవచ్చు అనేసి తనైతే పెద్ద కామెంట్ అండి ఒక పారాగ్రాఫ్లో పెట్టారు. అండ్ ఇది నైట్ పడుకునే ముందు చూసాను, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇదిగోండి ఇంకా ఫ్రూట్స్ అయితే ప్లేట్లో పెట్టేశాను. అన్నీ బయట పెట్టుకుంటే పాడైపోతాయి కదండి. సో అందుకనేసి ఒక కవర్లో దానిమ్మకాయలు, ఒక కవర్లో యాపిల్ పెట్టి ప్రస్తుతం ఒక 2-3 డేస్ తినడానికి సరిపడా అయితే బయట పెట్టుకున్నాను. మన దగ్గర ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు అవసరానికి మించి ఎక్కువ ఎక్కువగా ఒలిసేసుకుని కొన్ని తిని కింద కొన్ని పాడేసి అలా చేయనండి. మా ఆయన తెచ్చిన దాంట్లో ఒక్క గింజ కూడా వృధా అవ్వకుండా చక్కగా యూటిలైజ్ చేసుకుంటాను.
అయితే 10 o'clock అవుతుందండి. ఇంట్లో పని అయితే కంప్లీట్ కాలేదు. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాము, వంట పని అయితే కంప్లీట్ అయింది. కానీ ఇంకా గిన్నెలు తోముకోవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తున్నానండి. నాకు 1 వీక్ ఒకసారి బీ కాంప్లెక్స్ ఇంజెక్షన్ చేయించుకోమన్నారు కదా, అలా 6 వీక్స్ అనమాట. సో ఇప్పుడు నేను ఇంజెక్షన్ చేయించుకోవడం కోసం హాస్పిటల్కి వెళ్తున్నాను. మా ఆయన వచ్చారు కదా, ఆయన తీసుకెళ్తున్నారండి. అండ్ ఇంకా నాకు బాగా రొంప పట్టేసింది అనమాట. అసలు ఆ బ్రీతింగ్ చాలా ఇబ్బందిగా ఉంది నాకు. మా ఆయనకేమో త్రోట్ పెయిన్, పిల్లలకేమో బాగా రొంపండి, షానుకేమో దగ్గు. ఇలా క్లైమేట్ చేంజ్ వల్ల మొత్తం అన్నీ అందరికీ ఒక్కొక్కటి ఒకరికి వచ్చేసింది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ప్రాబ్లం అయితే వచ్చేసింది. పిల్లలకేమో మనం తీసుకెళ్ళానండి, యాంటీబయాటిక్స్ ఇచ్చారు, అవి వాడుతున్నాను. అయితే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇంజెక్షన్ కోసం వెళ్తున్నాను. అది 1 వీక్ ఒకసారి ఆపకుండా చేయించుకోవాలన్నారు. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇల్లు అయితే శుభ్రం చేయలేదండి, ఇల్లు అయితే శుభ్రం చేసుకోవాలి. ఇది ఈరోజు బ్లాగ్లో ఇదే కంటిన్యూ అవుతుంది. ఇల్లు మొత్తం మళ్ళీ ఎక్కడ వస్తున్నా అక్కడ సర్దుకుంటే మా వారు వచ్చారు కదా, వెట్మాప్ పెడతారు. మొన్నటి నుంచి నేను పెడదాము అనుకున్నానండి, అసలు నాకు నా పనే నాకు సరిపోతుంది, పెట్టలేదు. ఇంక ఈరోజు మా ఆయన వచ్చేసారు కదా, నేను పెడతానులే ఇల్లు, నువ్వు శుభ్రం చేసేసి ఇచ్చేసే నాకు, నేను తడబడి పెట్టేస్తాను అంటున్నారు. సో అది చేసుకోవాలన్నమాట ఈరోజు పని. ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ కూడా అవ్వలేదు ఈరోజు నాకు. హాస్పిటల్ నుంచి వచ్చేసరికి ఏ 11 అవుతుందని, అక్కడ నుంచి వచ్చాక అప్పుడు ఎడిటింగ్ అవి చేసుకుని అప్పుడు ఇల్లు శుభ్రం చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను ఏది ఇంపార్టెంటో ఆ పని చేసుకుంటానండి. నాకు ఫస్ట్ వీడియోస్నే ఇంపార్టెంట్. వీడియోస్ అయిన తర్వాత మిగతా పనులు ఒక్కొక్కటిగా చేసుకుంటాను అనమాట. బ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. హాస్పిటల్ నుంచి వచ్చాక మాట్లాడతాను. హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసామండి. ఇంకా స్నానం చేద్దామనేసి స్టవ్ పైన అయితే పెట్టుకున్నాను. నీళ్ళు వేడి వేడిగా చేయాలి. నాకు ఎక్కడ చూసిన పెయిన్స్ అండి. లాస్ట్ వీక్ ఏమో ఈ చేతికి చేయించుకున్నాను ఇంజక్షన్, ఇది నొప్పి. ఇప్పుడు ఈ వీక్ ఏమో ఇక్కడ చేయించుకున్నాను, ఇప్పుడు ఈ చేయి నొప్పి. ఇంకా బాడీ అంతా నొప్పులుగా, ముక్కేమో ఊపిరి ఆడకుండా ఇలా ఉందన్నమాట. సో ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టుకున్నాను. నీళ్ళు కాగే లోపల కొన్ని గిన్నెలు ఉన్నాయండి టిఫిన్ చేసిన తర్వాతవి. ఈ గిన్నెల్ని క్లీన్ చేసేసుకుంటే తర్వాత ఇంకా నేను స్నానం చేసేస్తాను వేడివేడిగా. గిన్నెలన్నీ తోమేశానండి. ఇంక ఇదిగో నీళ్ళు కూడా కాగిపోయినాయి. స్నానం చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తే ఒక పని అవుతుంది. తర్వాత ఇల్లు సర్దుకుని తుడుచుకుని అప్పుడు ఇంకా ఎడిటింగ్ కూర్చోవాలి. టైం చూసారా, 11:35 అయిపోయింది, 11:40. స్నానం అయితే చేసేసానండి. ఇంకా ఇప్పుడు వరకు ఉన్న బట్టలు అయితే ఉతుకుతున్నాను. ఫస్ట్ అయితే నావి పిల్లలవి మాత్రమే వేసుకుంటున్నానండి. నా యొక్క 2 జతలు ఉన్నాయి డ్రెస్సులు, అండ్ పిల్లలు అయితే యూనిఫామ్స్ను అండ్ ఇంకా ఉంటాయి కదా ప్యాంట్లు లాంటివి, అవి మాత్రమే వేస్తున్నాను ప్రస్తుతానికి నావి పిల్లలవి. ఇంక ఇగో ఇవి మా తమ్ముడివి, అవి మా ఆయన ఊరు నుంచి వచ్చారు కదా, సో అవి ఆయనవి ఉన్నాయండి. ఇంకా అవి ఈ బట్టలు అయిపోయాక రేపు కానీ లేదా ఈవినింగ్ కానీ వెయ్యాలి, ఎందుకంటే ఆరేసుకోవడానికి ప్లేస్ లేదండి ఎక్కువగా మాకు, అందుకనేసి. మీకు తెలుస్తుందో లేదో కానీ నా వాయిస్ చాలా సిక్కిగా సిక్నెస్ కింద అనిపిస్తుందండి ఈరోజు. మెయిన్ ఇవి ఇంజక్షన్లు అండి, చేతులు ఎత్తనివ్వట్లేదు. ఇప్పుడు ఇల్లు తుడవాలి, చీపురు పట్టుకుని తుడవగలనా కూడా లేదో నాకు తెలియట్లేదు, అలా ఉందన్నమాట. సో వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తానండి, తర్వాత ఏమో ఇంకా ఇల్లు తుడుస్తాను.
టైం అయితే 2:45 అలా అవుతుందండి. ఇల్లు అయితే తుడవలేదు, బట్టలు మాత్రం వాషింగ్ మిషన్లో వేసారు కదా, అవి మా ఆయన అయితే ఆరేసేసారు. వీడియో ఎడిట్ చేస్తూ కూర్చుని ఇప్పుడే వీడియో పబ్లిక్ పెట్టాను. 2:35 అయిపోయింది వీడియో పెట్టేసరికి. ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేయాలండి. బట్ నాకు చాలా చలిగా ఒళ్ళు నొప్పుల కింద అలా ఉందనమాట. అంటే జ్వరం ఏమీ లేదు, ఫీవరిష్గా అనిపిస్తుంది కానీ ఫీవర్ అయితే ఏమీ లేదండి. బాగా ఇప్పుడు క్లైమేట్ అయితే వర్షం వచ్చేసిలా ఉంది, చల్లబడిపోయింది. ఈ ముక్కు అస్సలు మాట్లాడనివ్వట్లేదు, అలా ఉందండి. ఈరోజు మా ఇంటికి నిజంగా ఎవరైనా వస్తే భయపడతారేమో, అలా ఎలా పడితే అలా ఉంది. నాకేమో చేసే ఓపిక లేదు. ఆ ఇల్లు చూస్తుంటేనేమో భయం వేస్తుంది, ఎవరైనా వస్తారేమో ఇల్లు ఇలా ఉంది అని ఇదొక కంగారుగా ఉందనమాట. ఇంకా చెయ్యాలి స్లో స్లోగాని. ఒక ప్రమోషన్ వీడియో ఉందండి, అది వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఇదేమో ముక్కు క్లోజ్ అయిపోతుంది కదా, వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఎడిట్ చేసి పెట్టాను అలాగా, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాళ్ళేమో ఎప్పుడు పంపుతారు ఎప్పుడు పంపుతారు అని అడుగుతున్నారు. త్వరగా అది ఒకటి కంప్లీట్ చేయాలి, ఎందుకంటే ఒప్పుకున్నామంటే చేయాలి కదండి వాళ్ళకి. సో అది కంప్లీట్ చేసేసి అప్పుడు ఇల్లు శుభ్రం చేయాలి, పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి. నేను మా ఆయన్ని ఇల్లు తుడిచిపెట్టండి బాబు కొంచెం అని అడిగానండి. ఊరు నుంచి రాగానే నాకు పనులు చెప్పక అంటున్నాడు మా ఆయన. ఇంకేం చేయను మరి, చెయ్యాలి. ఇదేమో ఇంజక్షన్ చేశారండి. డాక్టరు చెప్పారు, ఆయన ఏమన్నారంటే ఈ ఇంజక్షన్ చాలా నొప్పి చేస్తుందమ్మా చెయ్యి, నీకు సట్టగా చేయించుకో అన్నారు. నేను అదే చెప్పానండి, సట్టగా చేయండి ఇంజక్షను, చేతికొద్దు అంటే ఆవిడ నేను 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నాకు తెలుసు అని చెప్పేసి చేతికే చేసేసారండి. లాస్ట్ టైము కొంచెం పర్వాలేదు, ఇక్కడ అలా చేసింది. ఈసారి మరీ దాన్ని పైకి చేసేసారు ఈవిడ. ఈ చెయ్య ఇలా లేపనివ్వట్లేదు అనమాట. పర్వాలేదు మరీ ఎక్కువ కాదు కానీ యాక్చువల్లీ కొంచెం నా బాడీ వీక్గా ఉన్నట్టుంది ఈరోజు, అందుకనేసి. క్లైమేట్ చాలా చేంజ్ అయిందండి. అందరినీ వేడి నీళ్ళే తాగమంటున్నారు డాక్టర్సు. హాస్పిటల్ దగ్గరకు వచ్చిన వాళ్ళని వేడివేడిగా తాగండి, చల్లగా నీళ్ళు తాగొద్దు ఇంకా ఇలా చెప్తున్నారన్నమాట. అవి ఫాలో అవ్వాలి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, స్లోగా షూట్ చేస్తాను. ఇప్పుడు కొంచెం మనము హెల్త్ బాగాలేదు అన్నట్టుగా ఫీలింగ్ వచ్చినప్పుడు అసలు కూర్చోకూడదంటండి, యాక్టివ్గా తిరుగుతూ ఉండాలంట. యాక్టివ్గా తిరుగుతూ ఉంటేనే మన బాడీ కొంచెం హీట్ ప్రొడ్యూస్ అయ్యి కొంచెం యాక్టివ్ అవుతామంట మనము. ఇంకా అంటే బాడీ త్వరగా రికవరీ అవుతుందంట. ఇప్పుడు మన బాడీ బాగాలేదు అనేసి మనం పడుకోబెట్టేసామనుకోండి దాన్ని, అది ఇంకా బాగోదంట. గరికపాటి గారి ప్రవచనాల్లో విన్నాను నేను ఇది. సో నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇల్లు తుడుస్తూ మీతో బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మాట్లాడతాను.
అయితే 4:30 అయ్యిందండి. పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్తున్నాము. ఇల్లు అయితే శుభ్రం చేసేసాను మొత్తము, కొంచెం బాగానే ఉంది ఇప్పుడు. కొంచెం పని యాక్టివ్గా చేసుకుంటే తేలిక అయ్యింది బాడీ. సో ఇప్పుడు మేము డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి అక్కడ పిల్లల్ని డ్యాన్స్ క్లాస్ దగ్గర దింపేసి ఒక స్థలం మీద ఉందంటండి, అంటే ఇండివిజువల్ హౌస్ ఏదో ఉందంట, అది చూసొద్దాము అంటున్నారు మా ఆయన. సో చూడడానికి వెళ్తున్నాం అనమాట.
ఈ ఇండివిజువల్ హౌస్ని మేము బెట్టుగోల్లో చూసామండి. ఇది ఇద్దరి మీద కొనుక్కుందామన్న ప్లాన్లో అయితే వెళ్ళాము. 1,30,00,000 అయితే చెప్తున్నారండి ఇది కూడా. అయితే ఇది మాకు చూడగానే బాగుంది, పర్వాలేదు అని అనిపించింది. బట్ వద్దు తీసుకోవద్దు అనేసి అయితే అనుకున్నామండి. ఇదిగోండి ఇలా ఉంది, ఎదురంతా ఖాళీ ప్లేస్ ఉంది. మొత్తం 4 పోర్షన్స్, సింగిల్ బెడ్రూము, ఒక్కొక్క పోర్షన్కి 4000 రూపీస్ రెంట్ అయితే వస్తుందంట. సో ఇదిగోండి మేము డాబా పైకి అయితే వచ్చేసాము. ఇలా ఉంది. 210 గజాలు అని చెప్పారండి, 210. ఇక్కడ మారేడు దళం చెట్టు అంటారు కదా, అది కూడా ఉన్నదనమాట. అయితే ఇక్కడ ల్యాండ్ క్రాస్ వచ్చేసిందండి. మరి దాన్ని సెపరేట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అన్నట్టు చెప్పారు. అయితే హౌస్ స్ట్రాంగ్గానే ఉంది, కొంతకాలం రెంట్లు ఇచ్చుకోవచ్చు. మేము ఎందుకు వద్దనుకున్నామంటే అక్కడ రెంట్ ఎంతో రావట్లేదు, ఒక్కొక్క రూమ్కి 4000 వస్తుందంట. ఇప్పుడు ఇద్దరు మీద తీసుకుంటే మాకు 2 రూమ్స్ వస్తాయి, 8000 రూపీసే రెంట్ వస్తుంది. కానీ మేము ఇప్పుడు ఇల్లు తీసుకున్నా మేము హౌస్ అయితే ఏమి షిఫ్ట్ అవ్వమండి. అది రెంట్కి ఇచ్చేసి ఆ రెంట్ని ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకోవాలన్నది మా ప్లాను. బట్ ఇక్కడ రెంట్ 8000 వస్తుంది. మనకి ఈఎంఐ ఎలా లేదనుకున్నా 30-40 వేలు అయితే కట్టాల్సి వస్తుంది కదండి. కనీసం మనకి రెంట్ ఒక 20-30 వేలు వచ్చేలాగా ఉండేదైతే బాగుంటుంది. అలాంటి ఏరియాలో తీసుకుందాము, ఇది వద్దులే అనేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇక నేను వంట అవి చేసేసి అన్నాలు అయితే తినేసామండి. డిన్నర్ అయిపోయాక ఇక మా హస్బెండ్ ఇల్లంతా నీట్గా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుని ఇలాగా తడిబట్ట అయితే పెడుతున్నారన్నమాట, మాప్ పెడుతున్నారండి. ఇక నేనైతే మాత్రము మనుకి పోనీ క్లాస్ అయితే జరుగుతుంది. ఆ మను పోనీ క్లాస్ దగ్గర అయితే నేను కూర్చున్నాను. మా వారైతే చాలా మట్టి పెట్టేసింది ఇల్లు అనేసి 2-3 టైమ్స్ పెట్టారనమాట. ఇక మనుకి క్లాస్ అయిన తర్వాత నేనైతే గిన్నెలు తోముకుంటున్నానండి. నేను గిన్నెలు తోముతూ మిస్టర్ నాగ్లో ఒకటి చూస్తున్నాను అనమాట, సోమరితనాన్ని ఎలా వదిలించుకోవాలి అనేసి ఒక వీడియో పెట్టారు. నాకు చాలా ఇష్టమండి సైకాలజీకి సంబంధించిన వీడియోలు వింటూ ఉంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది అనమాట. ఒకసారి 2-3 సార్లు వింటాను ఒకే వీడియోని, ఎందుకంటే ఒకేసారి మనకి ఎంత విన్నానండి మన బ్రెయిన్ మొత్తం అబ్జర్వ్ చేసుకోలేదనమాట. సో కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకోవాలి అంటే ఒక్కొక్కటి 2-3 సార్లు అయినా వినాలి, వింటే కానీ మన బ్రెయిన్ కంప్లీట్గా అర్థం చేసుకోలేదనమాట. సో ఇంకో గిన్నెలు అయితే తోమడం అయిపోయింది. అవన్నీ మళ్ళీ సింక్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా అయితే నేను కడుక్కుంటున్నాను. వీడియోలో చూస్తున్నంత స్పీడ్గా పనులు అయిపోతే చాలా బాగుంటుంది కదండి, బట్ అంతసేపు అవ్వదు. నేను ఒక వ్లాగ్ షూట్ చేశాను అంటే అది 2 అవర్స్ వస్తుంది అనమాట, ఫుల్ డే వ్లాగు. దాన్ని నేను ఒక 15 మినిట్స్కి అలాగా ఎడిట్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. ఇక అంత వీడియోని మీరు చూడలేరు కాబట్టి నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, 6x 7x ఆ స్పీడ్లో అయితే పెడతాను అనమాట. సో ఇంకోటి గిన్నెలన్నింటిలో అయితే క్లీన్ చేసేసాను. ఇక వీడియోస్ అవి ఎడిట్ చేసుకుని నేను పడుకుంటాను. Bye bye.